నమస్తే అండి. మా బాబు మా కోడలు బెంగళూరు వెళ్ళారు మొన్న. అప్పుడు నేను చెట్లు తీసుకురండి చెట్లు తీసుకురండి అని చాలా ఎక్కువ పోరాను. ఇవి తీసుకొచ్చారండి. చామంతి, రెడ్ చామంతి. మన తోటలో అయితే వైటు మెంతి కలర్ ఉన్నాయండి. ఇప్పుడు మా తోటలో లేనివి ఎల్లో రెడ్ చామంతి తోటలో లేవు, కావాలనుకున్నాము. అందుకు ఇవి రెండు వెరైటీ అండి. ఒకటేమో దగ్గర ముద్ద చామంతి అండి, రెడ్లోనే ముద్ద చామంతి. ఇదేమో మధ్యలో కుసుమ వస్తుంది కదా ఎల్లో మిక్స్గా, ఇది ఒకటి చామంతి. రెండు ఒకే రకమేనండి. ఇంకా నిండుగా పూలు ఉన్నాయి. ఈ పొద్దున పూజకు మా కోడలు తెంచేసింది. కాకపోతే కుంపటి నిండా ఉన్నాయి ఇవి, చెట్టు నిండా తీసేసాము. ఇవి తోటకు తీసుకెళ్ళి, ఇవైతే షో చెట్లు అండి. ఇవైతే ఇంటి కోసమే, ఇంట్లో వేసుకోవటం కోసము. ఇది షో చెట్టు, ఇది షో చెట్టే. బయటకు మన తోటలో ఉన్నాయి కానీ కొంచెం తక్కువ ఉన్నాయండి, ఎక్కువ చెట్లు లేవు. ఇది వచ్చేసి మందారము, పింక్ మందారం అన్నారు. దీంట్లో అయితే పువ్వు లేదు. ఇంకొకటి ఇది రెడ్ మందారమేనండి. మొగ్గ ఉంది కానీ పువ్వు లేదు, కానీ మొగ్గ ఉంది. ఇది ఒక మందారము. ఇది వచ్చి పైన కరివేపాకు. కరివేపాకు చాలా రోజుల నుండి చూస్తున్నామండి తోటలో వేయాలని, కుదరలేదు. ఈరోజు అక్కడ పూల చెట్లు అమ్మే చోటు ఉందంటే తీసుకురమ్మన్నాను, తెచ్చారు. ఇవన్నీ ఇంకా ఎక్కువ తీసుకురావాలంటే కార్ డిక్కీలో పట్టలేదని చెప్పేసి కార్లో స్టోరేజ్ తక్కువ అయ్యి ఇవి మాత్రం తెచ్చారండి. రెండు కరివేపాకు చెట్లు. ఇంకా నేను చెప్పాను కదండి మన తోటలో ఎల్లో గులాబీ లేదని, అందుకు అదే పనిగా ఎల్లో గులాబీ తెచ్చారు. ఇవైతే ఒక 3 చెట్లు ఉన్నాయండి ఎల్లో గులాబీ. ఇది వచ్చి మల్లె చెట్టు అండి. ఇవేవి వేసుకోవడానికి మనకు ఇంటి దగ్గర అయితే ప్లేస్ లేదు, తోటలోనే వేసుకోవాలి. చామంతి ఒకటి మనం పాట్లలో పెట్టుకోవచ్చు. ఇది ఇంకో రకం మల్లె అండి. మల్లె చెట్లు 2 రకాలు. ఇది గులాబీనే, పట్టుకో, గులాబీ చెట్టు. ఈ 3 గులాబీలు ఎల్లో అండి.
3 గులాబీలు ఎల్లో, ఒకటి మాత్రం పింకు. మొత్తం వచ్చేసి 2 కరివేపాకు, 2 రకాల మల్లె చెట్లు, చామంతి 3 రకాలు కానీ 4 పాటలలో వచ్చాయి. ఇంకా మందారం 2 రకాలు. ఇవి వచ్చేసి షో చెట్లు. షో చెట్లు ఇంకా వెరైటీ తెచ్చారండి, మీకు చూపిస్తాను. అవి మామూలుగా లోపల పెట్టుకు. ఇది ఇండోర్ ప్లాంట్ అండి. చూస్తే చాలా ముద్దుగా చాలా హ్యాపీ అనిపిస్తుందండి మనసుకు ఇది చూస్తే. ఇది మా కోడలు ఏదో ఇష్టంగా తీసుకుంది, కానీ తెచ్చినప్పటి నుంచి నాకు కూడా చాలా ప్రేమగా అనిపిస్తుంది. దీన్ని చూస్తే ఇష్టంగా కనిపిస్తుంది, బాగుంది చూడండి. దీని పేరు కూడా పెట్టిందండి మా కోడలు. ఏం పేరు నాన్న చెప్పు? జూజు. దీని పేరు జూజు అంటండి, మా కోడలు పెట్టింది. దీని అసలు పేరు ఏదో మాకు తెలియదు. ఇది ఇండోర్ ప్లాంట్. దీని పేరు అయితే జూజు అని ముద్దుగా పెట్టుకొని ముచ్చటగా చూసుకుంటుందండి తెచ్చుకున్నప్పటి నుండి. ఓకే, ఇంకొకటి రేరండి. మామూలుగా ఈ పాట్లో వస్తుంది ఇది. ఇది చాలా రేర్గానే దొరుకుతుంది. ఇది ఆన్లైన్లో చూసామండి. ఆన్లైన్లో అయితే 400, 500, 300 అలా ఉన్నాయి ఒక్కొక్క దాంట్లో ఒక్కో రకంగా. ఇది 150 ఏమో తెచ్చినట్లున్నారు మా పిల్లలు. వీటికి వాటర్ ఎక్కువ అవసరం లేదు, చలిలు కూడా ఎక్కువ ఉండకూడదు. ఎక్కువ చలిలో ఉంటే బతకదు ఇది అని చెప్పారు. అందుకే ఇంట్లో లోపల ఉంటేనే ఇది బెటరు. ఇంట్లో లోపల షోకు మాత్రమే పెట్టుకుంటే చిన్నపిల్లల్ని చూసుకున్నట్లే చూసుకోవాల్సి వస్తుందండి. ఇంటీరియర్ లాగా పనికొస్తుంది. ఇది ఒకటండి. ఇది కూడా ఇండోర్ ప్లాంట్. ఇదంతా మనకి ఇంట్లో ఆహ్లాదంగా ఉండడానికి, ప్లెజెంట్గా ఉండటానికి బాగా పనికొస్తాయండి. ఈ చిన్న చిన్న రెక్కలు, చిన్న చిన్న చెట్టు చూస్తుంటే మనకి ఇంట్లో చిన్న పిల్లలు ఉన్నట్టు, చిన్న పిల్లలను చూస్తే ఎంత సంతోషమో వీటిని చూస్తే అలాగే అనిపిస్తుందండి. ఇది కూడా సపరేట్ అండి, సపరేట్ సపరేట్గా తీసుకున్నారు. ఇది మామూలుగా ఇందులో వస్తుంది పాట్లో, ఇది తెచ్చి ఇందులో పెట్టుకున్నారు చూడండి.
దీని పేరు కూడా పెట్టారండి. దీని పేరు ఏం పేరు నాన్న? ఇది వచ్చి చీచు అంటండి. దీని పేరేమో చీచు, మా కోడలు పెట్టింది. మేమంతా ముచ్చటగా అదే పిలుస్తున్నాము. ఇంకోటి మీకు ముందు చూపిందేమో జూజు అండి. ఎక్కువ వాటర్ అక్కర్లేదన్నారండి. ఊరికి అప్పుడప్పుడు చెట్టు పైన స్ప్రే చేయిస్తాం, చాలా తక్కువగా చేయాలట. ఇది కూడా మా పిల్లలు బెంగళూరులో చేసిన షాపింగ్ అండి. ఇది వచ్చేసి చూడటానికైతే చెక్కలాగా ఉందండి, కానీ ఇది మట్టి బాటిల్ అండి. చాలా కూల్ అవుతున్నాయి వాటరు. మట్టి బాటిల్ ఆరోగ్యానికి మేలు, చూడ్డానికి కూడా చాలా షోగా ఉంది. చెక్క బాటిల్ అనుకుంటారు చూస్తుందండి, ఇవి మట్టి అనుకోరు. చూడండి ఎంత ముద్దుగా ఉన్నాయో ఇవి రెండు. బెంగళూరు షాపింగ్ అండి ఇదంతా. చెట్లు, ఈ మట్టి బాటిల్స్, తోటలేకి చెట్లు, indoor plants, ఇంట్లోకి చామంతులు అన్నీ, ఇవన్నీ తోటకు సంబంధించినవి, ఇంటికి సంబంధించిన మొక్కలు అండి. మనకు న్యాచురల్ అండి బాటిల్స్. మనం ఫ్రిడ్జ్లో పెట్టుకొని వాడితే చాలా మందికి మనకు పడదు కదా, జలుబు చేయడం కానీ పండ్లు నొప్పులు రావటం కానీ ఇలా వస్తుంటాయి. కానీ ఇవి వాటర్ వేసి పెట్టుకుంటే ఓ 2-3 గంటల్లోనే బాగా కూల్ అయిపోతాయండి. ఫ్రిడ్జ్ వాటర్ అవసరం లేకుండా మనకు చాలా బాగా కూల్ వాటర్ తాగేట్లు ఉంటాయి. మనం మజ్జిగ ఇలాంటివి కూడా కలిపి పెట్టుకున్నా కూల్గా ఉంటాయి. ఫ్రిడ్జ్ వాడకుండా, ఫ్రిడ్జ్ వాటర్ తాగకుండా సహజంగానే ప్రకృతి పరంగానే మనకు చల్లటి నీళ్లు తాగినట్లుగా ఉంటాయి. ఇది కుండనైతే నేను కూడా అనుకోలేదండి, చెక్క అనుకున్నా మా పిల్లలు తెచ్చినప్పుడు. ఇది కుండ అన్నప్పుడు నేను కూడా ఆశ్చర్యపోయినాను.